శ్రీ హరివాయు గురుభ్యో నమః. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. అర్థికల్పితకల్పోయం ప్రత్యర్థి గజకేసరి వ్యాసతీర్థగురుర్భూయాత్ అస్మదిష్టార్థసిద్ధయే. ప్రసన్నశూరమాధవ కరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగర మాధవాన్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మన జ్ఞానరస గుళికలలో ఈరోజు ఒక విశేషమైనటువంటి విశిష్టమైనటువంటి విషయాన్ని మీకు అందజేయాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఈరోజు మాఘమాస అమావాస్య, అంటే మాఘ అమావాస్య. ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉన్నది, ఒక వైశిష్ట్యం ఉన్నది. విజయనగర సామ్రాజ్య చక్రవర్తి అయినటువంటి శ్రీకృష్ణదేవరాయలకు వచ్చినటువంటి కుహుయోగ కుహుయోగము పరిహారమైనటువంటి రోజు ఈరోజు. అంటే ఒక మృత్యు గండము నుండి అతడు బయటపడ్డ రోజు. ఎవరు ఆ కుహుయోగాన్ని పరిహారం చేశారు? కుహుయోగం అంటే ఏమిటి? ఎలా ఎవరు దాన్ని పరిహారం చేసి కృష్ణదేవరాయలను రక్షించి విజయనగర సామ్రాజ్యాన్ని రక్షించారు అనేటటువంటి విషయము చెప్పే ప్రయత్నం చేస్తాను. శ్రీమధ్వ కల్పవృక్షశ్చ జయార్య కామదుక్స్మృత చింతామణిస్తు వ్యాసార్య మునిత్రయం ఉదాహృతం అని. మునిత్రయంలో అంటే మధ్వముని, జయముని, ఈ మునిత్రయంలో ఒకరైనటువంటి వ్యాసమునులు శ్రీ వ్యాసరాజతీర్థుల వారు. తరువాత రాజత్రయంలో ఒకరైనటువంటి వారు శ్రీపాదరాజతీర్థులు, శ్రీ వ్యాసరాజతీర్థులు, శ్రీ వాదిరాజతీర్థులు. ఈ రాజత్రయము ఒకరికొకరు శిష్యులుగా వీరి మధ్య గురు శిష్యుల సంబంధం ఉన్నటువంటిది. ఈ రాజత్రయంలో ఒకరైనటువంటి శ్రీ వ్యాసరాజ గురు సార్వభౌముల వారు ఈరోజు అంటే విక్రమనామ సంవత్సరము మాఘమాసము అమావాస్య రోజున శ్రీకృష్ణదేవరాయలకు వచ్చినటువంటి కుహుయోగాన్ని పరిహరించినారు.
మనకు వ్యాసరాజమఠ పీఠాధిపతులైనటువంటి శ్రీ విద్యారత్నాకర తీర్థుల వారు వారు రచించినటువంటి వ్యాసరాజ సా గురుసార్వభౌముల చరిత్రలో అబ్దే విక్రమనామకే అంతిమదినే మాఘస్య కృష్ణాభిధం అని చెబుతున్నారు. అంటే విక్రమనామ సంవత్సరము మాఘమాసము చివరి రోజు అయినటువంటి అమావాస్య రోజు కృష్ణదేవరాయలకు వచ్చినటువంటి కుహు యోగాన్ని రాజగురువులైనటువంటి శ్రీ వ్యాసరాజ గురుసార్వభౌముల వారు పరిహరించినారు అని చెబుతూ ఉన్నారు. ఇప్పుడు కుహుయోగం అంటే ఏమిటి, దాని పరిహారము వ్యాసరాజ గురుసార్వభౌముల వారు ఎలా చేశారు అని చూద్దాం. మనకు ఈ జ్యోతిష్ శాస్త్రము ఈ విధంగా చెబుతూ ఉన్నది. రాహుణార్క రాహుణార్కాకి భూపుత్రాః యదా చండాలతంగతాః యస్య ద్వాదశగా సద్యః స రాజ స రాజా నశ్యతి ధ్రువం. రాహుణా అర్కకి భూపుత్రాః యదా చండాల చండాలతాంగతాః. అంటే రాహువు సూర్యుడు నవగ్రహాలలో రాహువు, సూర్యుడు, శని, అంగారక గ్రహాలు ఒక విష ఘడియయందు విష ఘడియలయందు నీచత్వాన్ని పొంది అమావాస్య రోజున మకర రాశి యందు ప్రవేశించటమే కుహుయోగము అని అంటున్నారు. అంటే ఆ విక్రమనామ సంవత్సరము మాఘమాసము అమావాస్య రోజున రాహు, సూర్య, శని, అంగారక గ్రహాలు ఒక చెడు ఘడియలయందు నీచత్వాన్ని పొంది ఈ అమావాస్య రోజున మకర రాశి యందు ప్రవేశించినవి. కా అదే కుహుయోగము. ఆ సమయంలో రాజు సింహాసనం మీద కూర్చుంటే అతడు యస్య ద్వాదశగా సద్య స రాజా నశ్యతి ధ్రువం. రాజు ఆ సమయంలో సింహాసనముపై కూర్చుంటే నశి మరణిస్తాడు. ఇక రాజు సింహాసనంలో కూర్చొని పరిపాలన చేసి తీరాలి. వేరే ఎవరినైనా ఆ సమయంలో కూర్చోబెడదామా అంటే ఎవరూ కూడా ప్రాణభీతి చేత ఆ సమయంలో సింహాసనము మీద కూర్చోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. అప్పుడు మన వ్యాసరాజ గురు సార్వభౌములు రాజగురువులు కృష్ణదేవరాయల వంశంలో అనేక మంది రాజులకు వీళ్ళు రాజగురువులుగా ఉండి రాజుల యొక్క రాజు వాళ్లకు వచ్చినటువంటి కష్టాలను పరిహరించి వారికి వారి యోగక్షేమాలను చూస్తూ వారిని విశేషంగా అనుగ్రహిస్తున్నటువంటి వారు వ్యాసరాజ గురు సార్వభౌముల వారు. రాజగురువులైనటువంటి శ్రీ వ్యాసరాజ గురు సార్వభౌముల వారు ఆ సమయంలో, హే రాజా, నీవు భయపడవద్దు, నేను ఆ సమయంలో సింహాసనాన్ని కూర్చొని ఆ కుహుయోగాన్ని నీకు పరిహరిస్తాను. నన్ను ఆ ఏ దుష్టశక్తి, ఏ ఆ చెడు గ్రహముల కలయిక నాకు ఏమీ కాదు అని చెప్పి విరక్త సన్యాసులైనటువంటి వ్యాసరాజ గురుసార్వభౌముల వారు విజయనగర సామ్రాజ్య చక్రవర్తి రాజసింహాసనంలో అప్పుడు వాళ్ళు కూర్చున్నప్పుడు ఒక దుష్టశక్తి భస్మం చేయడానికి వచ్చినప్పుడు వ్యాసరాజ గురు సార్వభౌముల వారు తమ తపశ్శక్తి చేత దానిని భస్మీభూతం చేస్తారు, భస్మీపటలం చేస్తారు. అందరూ చూస్తుండగానే ఆ దుష్టశక్తి భస్మమైపోతుంది. అప్పుడు రాజ సింహాసనంలో, చక్రవర్తి సింహాసనంలో గురుసార్వభౌములైనటువంటి వ్యాసరాజుల వారు సింహాసనమునందు కూర్చున్నప్పుడు చక్రవర్తి అయినటువంటి విజయనగర సామ్రాజ్య అధిపతి అయినటువంటి కృష్ణదేవరాయలు స్వామివారికి తమ గురువులైనటువంటి వ్యాసరాజ గురుసార్వభౌములకు చామర సేవను చేసినాడు. రాజుల చేత సేవలను తీసుకున్నటువంటి గురు సార్వభౌములు వ్యాసరాజ తీర్థుల వారు. తరువాత మళ్ళీ సింహాసనము మీద కృష్ణదేవరాయలను కూర్చోపెట్టి మళ్ళీ అతనిని పట్టాభిషిక్తులను కావిస్తారు. తరువాత కృష్ణదేవరాయలు చాలా సంతోషపడి రాజ్యాన్ని తనను రక్షించినందుకు వ్యాసరాజ గురు సార్వభౌముల వారికి రత్నాభిషేకాన్ని చేసి అత్యంత సముచితంగా వారిని గౌరవిస్తారు శ్రీకృష్ణదేవరాయల వారు. దానికి అంటే ఈ మాఘ మాఘమాస అమావాస్య రోజున ఇది జరిగింది. అప్పటి నుండి వ్యాసరాజ గురుసార్వభౌముల వారు చక్రవర్తి సింహాసనంలో రాజుగా, వ్యాసరాజులుగా వెలుగొందటం చేత అప్పటి నుండి ప్రతిరోజు వ్యాసరాజ గురు సార్వభౌముల వారు దర్బారు కార్యక్రమము అని చెప్పి ఒక రాజసింహాసనాన్ని కూర్చో సింహ ఒక సింహాసనంలో కూర్చొని దర్బారు కార్యాన్ని కార్యక్రమాన్ని ఒక రాజుగా వారు కూర్చున్నప్పుడు దీవిటి పట్టటము, సలాములు చేయటము, కింకరులందరూ చామర సేవ మొదలైనటువంటి సేవలు చేయటము, అంటే కృష్ణదేవరాయల సింహాసనంలో కూర్చొని రాజ్యాన్ని పాలించిన దానికి చిహ్నంగా గుర్తుగా ఇప్పటికీ వ్యాసరాజ మఠము మఠ పీఠాధిపతులు ప్రతినిత్యము దర్బారు కార్యక్రమాన్ని చేస్తారు. దానికి చిహ్నంగా అది ఒక సంప్రదాయం వచ్చింది. రేపు ఈ మాఘమాసం అమావాస్య రోజున ప్రతి సంవత్సరము ఎవరైతే వ్యాసరాజ మఠంలో పీఠాధిపతులుగా ఉంటారో వారు విశేషంగా రాజదర్బారు కార్యక్రమాన్ని నడిపి విశేషంగా గురువులకు రత్నాభిషేకాలను చేసి, అంటే తమ తపశ్శక్తి చేత విజయనగర సామ్రాజ్యాధిపతి అయినటువంటి కృష్ణదేవరాయలకు కుహయోగాన్ని పరిహరించిన పరిహరించినందుకు గుర్తుగా గురువులకు ఒక గౌరవ సూచకంగా ఆ దర్బారు కార్యక్రమం రేపు వ్యాసరాజ మఠంలో విశేషంగా జరుగుతుంది, ఈరోజు జరుగుతుంది. అలాగే ప్రతిరోజు ప్రతినిత్యము వ్యాసరాజ మఠపు పీఠాధిపతులు వాళ్ళు దర్బారు కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. కాబట్టి వ్యాసరాజ గురు సార్వభౌముల వారి యొక్క వ్యక్తిత్వము అసామాన్యమైనటువంటిది, అసదృశమైనటువంటిది. వారి యొక్క సన్యాస ధర్మము గురువులైనటువంటి శ్రీపాదరాజుల వారు పో వే పొగుడుతారు. ఏమని? సాసిర జిహ్వెగಳುಳ್ಳ శేషనే కొండాడబేకు వ్యాసరాజర సన్యాసద ఈరవ. అంటే వారి సన్యాస ధర్మాన్ని వారు ఎలా పాటిస్తారు అనేటటువంటి దానిని వేయి పడగలున్నటువంటి ఆదిశేషుడే స్తుతించాలి అని చెబుతారు. వారి యొక్క సన్యాస ధర్మము అంతా కట్ తూచా తప్పకుండా పాటించినటువంటి మహానుభావులు, రాజగురువులుగా ఉన్న రాజసింహాసనాన్ని అధిష్ఠించిన అంతే విరక్తులై వాళ్ళు ఉన్నటువంటి విరక్త శిఖామణులు వ్యాసరాజ గురు సార్వభౌములు. వ్యాసరాజ వ్యాసరాజస్వాముల వారి గురించి చెప్పాలి అని అంటే ఎంత చెప్పినా మనకు అది మనకు సాధ్యం కానటువంటిది. అటువంటి మహిమా సంపన్నులు, గొప్పవాళ్ళు. రత్న సింహాసనారూఢం చామరైరభివీజితం ధ్యాయాన్నా వర్తతే యస్తు మహతీం శ్రియమాప్నుయాత్. విజయేంద్ర తీర్థుల చేత రచింపబడినటువంటి వ్యాసరాజ స్తోత్రంలో రత్న సింహాసన ఆరూఢులై చామర సేవలను అందుకునేటటువంటి వ్యాసరాజ గురుసార్వభౌముల వారు అని చెబుతూ ఉన్నారు. ఇక వ్యాసరాజ గురు సార్వభౌముల వారిని అనేక మంది అనేక విధాలుగా స్తోత్రం చేశారు. మన స్వదేశీయులు కాకుండా పరదేశీయులు కూడా. నునిజ్ అనేటటువంటి ఒక విదేశీ యాత్రాహరుడు వాడేం చెప్తాడంటే, వ్యాసరాజ గురు సార్వభౌముల వారి సన్యాస ధర్మాన్ని వర్ణిస్తూ, వానికి సన్యాసము ద సన్యాస ధర్మము అంటే ఏమీ తెలియదు. వానికి అర్థమైనటువంటి దానికి వానికి వచ్చినటువంటి భాషలో వానికి తెలిసిన విధంగా వ్యక్తపరుస్తాడు పరుస్తాడు వాడు. The king of Bisnaga అంటే Krishnadevaraya every day listens the preachings of a learned Brahmin who never married and never touched a woman అని చెప్తాడు. అంటే సన్యాస ధర్మము ఏమి అని తెలియకపోయినా ఆ విదేశీ యాత్రికుడు ఏం చెప్తాడు అని అంటే, కృష్ణదేవరాయలు ప్రతినిత్యము ఒక జ్ఞాన సంపన్నుడైనటువంటి బ్రాహ్మణుని ఉపదేశములను వింటాడు. ఆ బ్రాహ్మణుడు ఎటువంటి వాడు అనంటే అతని జీవితంలో పెళ్లి చేసుకోలేదు. పెళ్లి చేసుకోవడమే కాదు, అతని జీవితంలో స్త్రీ స్పర్శ అనేటటువంటిది లేనటువంటి వాడు అని చెప్తాడు. ఇది గురువులు, శిష్యులు, స్వదేశీయులు, విదేశీయులు, అన్యమతీయులు కూడా వ్యాసరాజ గురు సార్వభౌముల వారి వ్యక్తిత్వాన్ని వేయి నోళ్ల చేత స్తోత్రం చేస్తారు. అటువంటి వ్యాసరాజులే రాఘవేంద్ర గురు సార్వభౌములుగా అవతరించారు మళ్ళీ కలియుగంలో ఈ భూమి మీద. అటువంటి వ్యాసరాజ గురు సార్వభౌముల వారు కృష్ణదేవరాయల రాజగురువులై అతనికి వచ్చినటువంటి మరణగండమైనటువంటి కుహుయోగాన్ని పరిహరించినటువంటి దివ్యమైనటువంటి రోజు ఈ మాఘ అమావాస్య. దీని యొక్క డేటు చూస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెబుతూ ఉన్నారు. అయితే అమావాస్య మాఘమాసము ఆ డేట్స్ మనకు సెట్ కావటం లేదు. అది మనకు ఎంత వెతికినా ఏది ఏమైనా విక్రమనామ సంవత్సరము మాఘమాసము అమావాస్య అనేటటువంటిదంటూ అది వాస్తవమైనది. కాబట్టి మనము రేపు అమా ఈరోజు అమావాస్య కాబట్టి ఈ రోజున ఈ యొక్క వ్యాసరాజ గురు సార్వభౌముల యొక్క మహిమను యథాశక్తి యథాశక్తి భక్తి స్మరించి వారి అనుగ్రహాన్ని ప్రార్థిస్తూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.